హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Itsme_sravanibharath official. ఈ మధ్య నాకు భక్తి బాగా పెరిగిపోతుంది. అంటే ఏం లేదండి, నేను ఈ మధ్య కొంచెం డివోషనల్ సైడ్ అయితే వెళ్తున్నాను. అప్పుడప్పుడు గుడికి వెళ్ళడం, పూజల గురించి తెలుసుకోవడం లాంటివి చేస్తున్నాను. అలాగే అదే నేపథ్యంలో నేను ఇప్పుడైతే కొన్ని పూజల గురించి అయితే తెలుసుకున్నాను. అది మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తాను. నేను నేర్చుకుంటున్నాను. సో నాతో పాటు ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు, అలాగే కొత్తగా ఇలా పూజలు చేసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఒకసారి ఈ వీడియో చూడండి. కొత్తగా చూసే వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇందులో నేను పోలి పాడ్యమి గురించి అయితే మాట్లాడదలుచుకున్నాను. సో దానికి తెలిసిన దాని గురించి ఒక కథ అయితే విన్నాను. ఆ కథ మీతో కూడా షేర్ చేస్తాను. అండ్ ఈ పోలి పాడ్యమి అనేది ఎందుకు వచ్చింది ఏంటనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. నేను కొంతమంది పూజారులు, పెద్ద పెద్ద అయ్యగారులు చెప్పినవి చూసి కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నాను. నాకు దానివల్ల నాకు ఏం అర్థమైంది, నేను ఎలా పూజ చేసుకోవాలనేది కూడా నాకు క్లుప్తంగా అర్థమైంది. ముందుగా అయితే పోలి పాడ్యమి కథ అయితే చెప్తాను, పోలమ్మ గురించి. ఆ కథ చెప్పిన తర్వాత ఈ పూజ ఎలా చేసుకోవాలనేది కూడా నేను వివరంగా చెప్తాను. ఏమైనా కొంచెం డిస్టర్బెన్స్ ఉంటే ఏమనుకోకండి. అండ్ ఇప్పుడు కథ అయితే చెప్తాను. ఒక ఊరిలో రజాకర్లు ఉండేవాళ్ళు. రజాకర్లు అంటే చాకలి వాళ్ళు అంటారు కదండి, వాళ్ళు. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉంటారు, పోలమ్మతో కలిపి ఐదుగురు. అత్తగారికి నలుగురు కోడళ్ళు అంటేనే ఇష్టం. ఈ చిన్న కోడలు పోలమ్మ అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఈ పెద్ద కోడలు నలుగురితో కలిసి కార్తీక మాసంలో ఆ అత్తగారు అన్ని పూజలు, దానాలు, గుడులకు వెళ్ళడం, అన్ని పూజలు చేయడం లాంటివి, దీపాదానం లాంటివి ఇవన్నీ చేసేవారనమాట. ఈ చిన్న కోడలికి మాత్రం అన్ని పనులన్నీ చెప్పేవాళ్ళు. చిన్న కోడల్ని అసలు గుడికి కానీ పూజ కానీ చేసుకోవడానికి అవకాశం ఇచ్చేదే కాదనమాట ఆ నలుగురు కోడలు అలాగే అత్తగారు. ఈ అత్తగారు చాలా నేనే పెద్ద భక్తురాల్ని అని చెప్పేసి ఫీల్ అయిపోతూ ఉంటుంది. అలాగే నలుగురు కోడళ్ళు కూడా మా అత్త ఎంత పెద్ద భక్తురాలో, మా అత్త చాలా బాగా పూజలు చేస్తుందని వాళ్ళు అనుకుంటారు. పాపం ఈ పోలమ్మకు మాత్రం బయటికి వెళ్ళే అవకాశాన్ని అయితే ఇచ్చేవాళ్ళు కాదు. వాళ్ళే బయటికి వెళ్ళేవాళ్ళు, గుడికి వెళ్ళేవాళ్ళు, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు చేసుకొని వచ్చేవాళ్ళు పూజలు కానీ దానాలు కానీ. కానీ పోలమ్మకి చిన్నప్పటి నుంచి దైవభక్తి చాలా ఎక్కువ. ఆ దైవభక్తి ఉండడం వల్లనే నేను ఎలాగైనా ఈ కార్తీక మాసంలో దీపారాధన చేసుకోవాలి, ఆ దేవుడికి నేను దీపాలు వెలిగించాలి అని చెప్పి కార్తీక మాసం అంతా కూడా నేను ఎలాగైనా దీపారాధన చేసుకోవాలి, పూజ చేసుకోవాలని గట్టిగా అనుకుంటుంది మనసులో. కానీ తనకి అవకాశం లేదు, బయటికి వెళ్ళి పూజ చేసుకునే అవకాశం లేదు. కాబట్టి ఇంట్లోనే పెరట్లో పత్తి చెట్టు ఉంటుంది కదా, పత్తి చెట్టుకి పత్తి తీసుకొని దాన్ని ఒత్తుగా తయారు చేసుకొని ఇంట్లో అప్పట్లో మామూలుగా మనం ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా మజ్జిగ చేసుకునే వాళ్ళం, పెరుగునే చిలికి, దానికి కవ్వానికి వెన్న కూడా వచ్చేది కదా, ఆ వెన్నతోటి ఆ ఒత్తికి వెన్న రాసి ఆ దేవుడికి దీపము వెలిగించి పెడుతుంది. వాళ్ళ అత్తగారికి కనిపించకూడదని చెప్పేసి గంపలాగా ఏదన్నా అడ్డుగా పెడుతుందన్నమాట. అలా దీపారాధన కార్తీక మాసం అంతా కూడా చేస్తుందన్నమాట. అతి కష్టం ఏదైనా సరే చాలా భక్తి శ్రద్ధలతో తన దగ్గర ఉన్న దాంతోటే దేవుడా నా దగ్గర ఇదే ఉంది మనస్ఫూర్తిగా పెడుతున్నానని మొక్కుకొని రోజు దీపారాధన చేసుకునేది. కానీ తను ఆ భక్తిలో మునిగిపోయి తనకి కార్తీక మాసం కూడా అయిపోయింది తెలియదు. అందుకనే ఈ పోలి పాడ్యం అనేది వచ్చింది. కార్తీక మాసం అయిపోయిన 30 రోజుల తర్వాత కూడా అమావాస్య తెల్లారి కూడా తను దీపారాధన చేసేది. తన భక్తికి దేవుడు చాలా మెచ్చిందనమాట. అయితే ఈ పోలిపాడ్యమి రోజు అత్తగారు నలుగురు కోడళ్ళని తీసుకొని చెరువు గట్టు దగ్గరికి వెళ్ళేదనమాట. అంటే అప్పట్లో నదుల్లోనే కదా ఈ దీపాలు వదలాల్సింది. అప్పట్లో చెరువులు నదులు ఇవి గంగాదేవి ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళేవాళ్ళు. మరి పోలమ్మకి వెళ్ళే అవకాశం లేదు కదా. తను అప్పుడు ఏం చేసిందంటే, చాకలి వాళ్ళు బట్టలు ఉతికినప్పుడు మొత్తం బట్టలు జాడించడానికి పెద్ద పెద్ద గోళాల టైప్ ఉంటాయి కదా, అంటే నాకు వాటిని ఏమంటారో తెలీదు, అదే టబ్బులాగా ఉంటుంది, కాకపోతే ఇవి వేరేలా ఉంటాయి. దాంట్లో నీళ్లు పోసుకొని గంగాదేవిగా భావించి దాంట్లో కొన్ని పూలు, పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి ఈ దీపాలను ఆ నీళ్ళలో వదిలేసి అలా పోలిపాడ్యమిని జరుపుకుంటుంది పోలమ్మ. పోలమ్మకి అవకాశం ఉన్నా లేకపోయినా తను అవకాశాన్ని చేసుకొని ఉన్న దాంట్లోనే భక్తి శ్రద్ధలతోటి పూజ చేసినందుకు ఆ భగవంతుడు మెచ్చి ఆమె కోసం స్వర్గానికి విమానాన్ని పంపించాను. స్వర్గానికి తీసుకురమ్మని చెప్పేసి విమానాన్ని అయితే ఇచ్చి పంపించారు. విమానం వస్తుండగా అత్తగారు నలుగురు కోడళ్ళు చెరువు దగ్గర ఉండి నా కోసమే వస్తుందని అత్తగారు ఫీల్ అయిపోతారు, మా అత్తగారి కోసమే వస్తుందని చెప్పి నలుగురు కోడళ్ళు ఫీల్ అయిపోతారు. స్వర్గానికి మా అత్తగారికి వచ్చింది స్వర్గానికి తీసుకుపోవడానికని వాళ్ళు ఫీల్ అవుతారు. కానీ అది అక్కడ చెరువు గట్టు దగ్గర ఆగదు. ఆగకుండా డైరెక్ట్గా వచ్చి పోలమ్మ ఇంటి దగ్గర ఆగుతుంది విమానం. అమ్మ పోలమ్మ నీకు పిలుపు వచ్చింది స్వర్గానికి రా అమ్మ అని చెప్పేసి విమానంలో ఎక్కించుకొని తీసుకొని పోతూ ఉంటారనమాట. వెళ్తూ ఉంటే ఈ నలుగురు కోడళ్ళు అలాగే అత్తగారు కూడా లేదు లేదు మేము కూడా వస్తామని చెప్పేసి ఈ అత్తగారు పోలమ్మ కాళ్ళు పట్టుకుంటుంది. అలాగే అత్తగారి కాళ్ళు నలుగురు కోడలు పట్టుకొని వెళ్తూ ఉంటారు. వెళ్తుంటే స్వర్గ ద్వారం దగ్గరికి వెళ్ళాక పోలమ్మకు ఒక్కదానికి అనుమతి, మీకు ఎవరికి లేదు అని చెప్పేసి కాళ్ళని వదిలిస్తారు. వదిలివ్వగానే వాళ్ళందరూ కూడా డాంబున కింద పడిపోతారనమాట. దీని అర్థం ఏంటి, మీకు ఏం అర్థమైందో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం ఒక విషయం క్లుప్తంగా అర్థమైంది. అది ఏంటి అని అంటే, మనము పూజ ఎలా చేశామన్నది కాదు, ఎంత భక్తితో శ్రద్ధతో చేశామన్నదే ఇంపార్టెంట్. ఇక్కడ మనకు భక్తితోటి శ్రద్ధతోని చేస్తే ఆ దేవుడికి మెచ్చుతుంది. పెద్ద పెద్ద అలంకరణలతోటో లేకపోతే ఆడంబరాలతోనో చేస్తే కాదు, మనము ఎలాంటి కల్మషం లేకుండా మంచి మనసుతోటి మంచి శ్రద్ధతోటి భక్తితోటి పూజ చేస్తే ఆ దేవుడు మెచ్చుతాడు. ప్రతి ఒక్కరు కూడా భక్తితో శ్రద్ధతో మంచి మనసుతో కల్మషం లేకుండా పూజ అయితే చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. పోలమ్మలాగా స్వర్గానికి మనకు అనుమతి వచ్చినా రాకపోయినా కూడా మనకైతే మంచి అనేది జరుగుతుంది. సో ఇక ఈ పూజ ఎలా చేసుకోవాలనేది మాత్రం నేను చెప్తాను. నాకైతే ఇలాగే అర్థమైంది. మనం ఎలా చేసుకున్నాం అనేది కాదు, భక్తి శ్రద్ధలతో చేసుకున్నాం అనేదే ఇంపార్టెంట్ అని మాత్రం నాకు అర్థమైంది. ఇందులో నేను ఏమైనా తప్పుగా చెప్తే క్షమించండి. అండ్ అలాగే ఇప్పుడు పూజ విధానం నాకు తెలిసిన వేలో నేను చెప్తాను.
ఇలాగే నేను కూడా ఈ ఫ్రైడే రోజైతే పూజ చేసుకుంటాను. పూజ చేసుకున్న వీడియో కూడా పెడతాను నేను, ఎలా చేసుకున్నాను ఏంటనేది కూడా. సో ఇప్పుడు ముందుగా పూజ ఎలా చేసుకోవాలనంటే పొద్దున్నే 4 గంటల వరకు లేవండి. 4 గంటల వరకు లేచి కాలకృత్యాలు అంటే వాష్రూమ్ లాంటివి వెళ్ళి స్నానం చేసేసి, స్నానానికంటే ముందే రూములు తుడిచేసుకోండి. మీకు దేవుడి ఫోటోలు ఉన్న మనం పూజ గది అయితే ఉందో ఆ రూమ్ తుడిచేసుకోండి. మనకి బాల్కనీలోనే తులసికోట దగ్గర అయితే పూజ చేసుకుంటాము. తులసికోట లేని వాళ్ళు కూడా బంగ్లా పైన అయినా సరే ఆకాశంలో చుక్కలు ఉన్నప్పుడే చేసుకోవాలండి పూజ. తెల్లవారుజామున 6 గంటల లోపే పూర్తయితే చేసుకోవాలి ఈ పూజనైతే. అలా చేస్తేనే ఫలితం ఉంటుంది. చుక్కలు కనిపించే విధంగా ఉండాలి. వీలైతే రూములన్నీ తుడుచుకోండి, ఎందుకంటే అంత ఎర్లీ మార్నింగ్ ఎవరు లేవరు కాబట్టి, పిల్లలు పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి రూములు తుడుచుకోవడానికి కంఫర్టబుల్గా ఉండదు. కాబట్టి మనకి పూజ గది అయితే ఏది ఉంటుందో అది క్లీన్ చేసుకొని స్నానాలు గినాలు చేసిన తర్వాత దీపారాధన కంప్లీట్ చేసుకొని తులసికోట దగ్గరికి వచ్చి తులసికోట దగ్గర కూడా తులసమ్మవారిని మొత్తం పూజించి తులసికోటనంతా బొట్లు పూలు పెట్టి అలంకరణ చేసిన తర్వాత దాన్ని కూడా పెద్దగా పెద్ద పెద్దగా అలంకరణ ఏం అవసరం లేదు. ఒక పువ్వు ఉన్నా సరే తులసమ్మకి మనస్ఫూర్తిగా పెట్టండి. ఒకవేళ పూలు చాలా ఉంటే పూలు కూడా పెట్టుకోండి, పర్లేదు. లేని పక్షాన లేకపోయినా పర్లేదు అని చెప్తున్నాను అంతే. తులసికోటకి బొట్లు పెట్టుకొని ముగ్గులు వేసుకోండి. తులసికోట చుట్టూ కూడా ముగ్గులు వేసుకోండి. అలాగే దీపారాధన చేసుకున్న తర్వాత తులసికోట ముందైతే కింద పసుపు వేసి మంచిగా అలుక్కోండి. ఒకవేళ మీ దగ్గర పేడ ఉంటే పేడతో అలకండి, ఇంకా మంచిది. లేదు అంటే కనుక పసుపుతో అయితే అలుక్కోండి. అలికి పద్మనాభం ముగ్గు వేసి మంచిగా వీలైతే ఇంకా శంకునామాలు చక్రాలు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ముగ్గు మీకు వీలైతే వేసుకోండి, లేదు అంటే మామూలుగా ముగ్గు వేసేసుకోండి. పద్మనాభం ముగ్గు వేసుకొని ఆ ముగ్గు పైన ఇత్తడి తాంబాలం కానీ లేదంటే రాగి తాంబాలం లాంటిది, స్టీల్ అయితే యూజ్ చేయొద్దని అంటారు, లేదంటే ప్లాస్టిక్ టబ్బు లాంటిది కానీ ఉంటే పెట్టుకోండి. దాంట్లో పసుపు కుంకుమ వేసి గంగా జలాన్ని అయితే వేయాలి. అదే గంగా జలం అంటే మన ఇంట్లో బోరు ఉంటుంది కదా, బోరు నీళ్ళు పట్టుకోండి. అవి ఫ్రెష్ అంటే మంచి నీరు కాబట్టి ఆ నీళ్లు పోసుకొని, మన ఇంట్లో ఏదైనా నదులకు సంబంధించిన నీళ్లు ఉన్నాయనుకోండి, గంగా జలాలు ఏమైనా ఉంటే అందులో కొన్ని చుక్కలు వేసుకోండి, గంగా నదిలాగా భావించేయచ్చు. ఒకవేళ లేకపోయినా పర్లేదు, అదే మనం నీళ్ళైతే ఏవైతే తాంబాలంలో పట్టుకున్నామో ఆ నీళ్ళే గంగాదేవిగా భావించి పసుపు కుంకుమ అక్షంతలు పూలు ఇవన్నీ వేసి దీపాలను అయితే వదలాలి. వదిలి వెళ్ళి రావమ్మ అని చెప్పేసి దీపాలను సాగనంపాలి. అయితే ఈ దీపాలు వెలిగించడానికి అరటి డొప్పలు వెలిగిస్తారు చాలా వరకు అయితే. అరటి డొప్పలు లేని వాళ్ళు మామూలుగా కొబ్బరి చిప్పలోనైనా సరే వెలిగించవచ్చు. అలాగే మనకి ఇస్తరాకుల్లాగా అంటే మోదుగాకుతో తయారు చేస్తారు కదా, అది మనకి గుళ్ళల్లో పూజారి వాళ్ళు ప్రసాదంగా పెడతారు. అలాంటి డొప్పలు ఉన్నా సరే వాటిలో కూడా నెయ్యి వేసి లేదా నువ్వుల నూనె వేసి ఈ ఒత్తులైతే వెలిగించాలి. సో ఒత్తులు ఎన్ని వేయాలని కూడా డౌట్ ఉంటుంది కదా, ఒత్తులు వచ్చేసి 33 ఒత్తులు అయితే వేస్తారు. మరి 33 ఒత్తులు ఎందుకు వేయాలి, కొంతమంది 35 అని కూడా చెప్తున్నారు కదా, అంటే నాకైతే 33 ఒత్తులు అనే తెలుసండి. 33 ఒత్తులు ఎందుకు వేయాలంటే కార్తీక మాసంలో లేడీస్కి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చి కొంతమంది దీపాలు పెడతారు, పెట్టారు. అలాగే 2 ఒత్తులు వచ్చేసి గంగాదేవికి అనమాట. అందుకనే 33 ఒత్తులు అయితే వెలిగించాలి. 33 ఒకటే కొబ్బరి చిప్పులో అయినా పెట్టొచ్చు, ఒక దీపంగానైనా పెట్టొచ్చు, లేదంటే 3 విభాగాలుగా చేసి 11 11 11 లాగా కూడా పెట్టుకోవచ్చు.
దీపాలను అగరబత్తితో కానీ లేకపోతే ఏకహారతితో కానీ వెలిగించాలి, అగ్గిపుల్లతో వెలిగించొద్దు. వెలిగించిన తర్వాత హారతి ఇవ్వండి. గంట కొట్టుకుంటూ హారతి ఇచ్చి ధూపం చూపించి దండం పెట్టుకొని పసుపు కుంకుమ వేసి మంచిగా నీళ్ళలో వదలాలి. చాలామంది వినాయకుడిని పసుపుతో చేసి పెట్టుకుంటారు, అలాగే దామోదరుణ్ణి కూడా చేసి పెట్టుకుంటారు. కొంతమంది చేస్తారు, కొంతమంది చెయ్యరు. మనం ఇంట్లో ఆల్రెడీ దీపారాధన చేస్తాం కదా, పూజ గదిలో వినాయకుడికి కూడా మనం దీపారాధన చేస్తాం కాబట్టి మళ్ళీ పసుపుతో పెట్టనక్కర్లేదు అని నా ఉద్దేశము. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు కూడా చెప్పారు అలా. సో వినాయకునికి పూజ చేసుకుంటే ఇంట్లో కనుక మళ్ళీ మీరు పసుపుతో వినాయకుడిని చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ వినాయకుడిని పసుపుతో చేస్తే కనుక వినాయకుడికి బొట్లు పెట్టి మంచిగా హారతి ఇచ్చి అగరబత్తులు ఇచ్చి నైవేద్యం ఏదైనా వడపప్పు లాంటి చలివి లాంటివి కూడా పెట్టుకుంటారు, పెట్టుకోవచ్చు. వినాయకుడి పూజ చేసుకున్నాక ఈ పోలిపాన్యం పూజ అయితే చేసుకోవాలి. అదే గంగాదేవిలాగా భావించిన టబ్బులో దీపాలను అయితే పూజ చేసుకొని వదలాలన్నమాట. స్ఫూర్తిగా పూలమ్మకి ఎలాంటి అదృష్టం అయితే దక్కిందో మాకు కూడా అలాంటి అదృష్టమే దక్కాలి అని చెప్పేసి కోరుకొని దీపాలను వదిలేయాలి, అంతే. నేను చెప్పింది అయితే మీకు నచ్చితే లైక్ చేయండి. నేనేమైనా తప్పులు చెప్తే కనుక సారీ, క్షమించండి. కామెంట్ అయితే చెయ్యండి. అండ్ తెలిసి తెలియక ఏమైనా చెప్పుంటే కనుక నేను నేర్చుకుంటాను. అండ్ పూజ మాత్రం పెద్ద హడావుడి లేకుండా సింపుల్గా ఉన్న దాంట్లో మనస్ఫూర్తిగా చేసుకోండి. ఎలాంటి ఆడంబరాలకి పోకుండా మనస్ఫూర్తిగా చేసుకుంటే చాలు, దేవుడు చాలా మెచ్చుతాడు. Thank you so much. Any mistakes, నేనేమైనా మిస్టేక్స్ చేస్తే, తప్పులు చేస్తే క్షమించండి. అండ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. Bye bye.